ఏపీలో తాజాగా జరిగిన సార్వత్రిక ఎన్నికల ఫలితాల అనంతరం ఈవీఎంలపై గతంలో ఎన్నడూ లేని స్థాయిలో తీవ్ర చర్చ జరుగుతున్న సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా ఈవీఎం ట్యాంపరింగ్, హ్యాకింగ్ మొదలైన విషయాలపై తీవ్ర చర్చ జరుగుతుంది. ఇటీవలే వచ్చిన ఫలితాలపై వైసీపీ శ్రేణులు పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో వైఎస్ జగన్ తన ఎక్స్ ఖాతాలో ఒక సంచలన పోస్ట్ చేశారు. అవును, ఏపీలో ఇటీవలే వచ్చిన ఎన్నికల ఫలితాలపై తీవ్ర చర్చ జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ స్థాయిలో ఫలితాలు రావడానికి ఈవీఎంలు ఒక కారణం అనే మాటలు బలంగా వినిపిస్తున్నాయి. పలు చోట్ల పోలైన ఓట్లకు లెక్కింపు ఓట్లకు భారీ వ్యత్యాసం ఉందనే విషయాలు ఇటీవలి సాక్ష్యాలతో సహా తెరపైకి వచ్చిన పరిస్థితి. అయినప్పటికీ ఎన్నికలు చాలా సజావుగా సాగాయంటూ సంబరాలకు సంబంధించిన వార్తలు తెరపైకి వచ్చాయని అంటున్నారు. ఈ నేపథ్యంలో న్యాయం జరగడం మాత్రమే ముఖ్యం కాదు, జరిగినట్లు కనిపించాలి కూడా. అదేవిధంగా ప్రజాస్వామ్యం గెలవడంతో పాటు నిస్సందేహంగా గెలిచినట్లు కనిపించాలి. ప్రపంచం మొత్తం మీద ప్రజాస్వామ్యం కొనసాగుతున్న దాదాపు ప్రతి దేశంలో ఎన్నికల ప్రక్రియ కోసం పేపర్ బ్యాలెట్లు వాడుతున్నారు. ప్రజాస్వామ్యం అసలైన స్ఫూర్తిని కొనసాగించేందుకు మనం కూడా ఇదే దిశగా ముందుకు కదలాలి అని ట్వీట్ చేశారు జగన్. కాగా రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ఫలితాల అనంతరం దేశంలో ఈవీఎంల ట్యాంపరింగ్, హ్యాకింగ్లపై భారీ చర్చ జరుగుతున్న సంగతి తెలిసిందే. ఇదే సమయంలో ప్రజాస్వామ్యాన్ని బ్రతికించుకోవాలంటే ఈవీఎంలపై నిషేధం అవసరమని ఎలాన్ మస్క్ స్వయంగా పేర్కొన్నారు. అయితే మస్క్ వ్యాఖ్యలపై కేంద్ర మాజీ మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ స్పందించారు. ఇందులో భాగంగా ఆ వ్యాఖ్యలను ఖండించారు. అయితే రాజీవ్ చంద్రశేఖర్ వ్యాఖ్యలపైన తిరిగి మస్క్ స్పందించారు. ఈ సందర్భంగా ఎనీథింగ్ can be hacked అని స్పందించడం గమనార్హం. ఇదే సమయంలో సీ డాగ్ వ్యవస్థాపకుడు శామ్ పిట్రోడా సైతం ఈ చర్చలో పాల్గొంటూ ఈవీఎంల హ్యాకింగ్ సాధ్యమేనని వ్యాఖ్యానించారు. ఈ నేపథ్యంలోనే వైసీపీ అధినేత వైఎస్ జగన్ ఈవీఎంలపై సంచలన ట్వీట్ చేశారు. ప్రస్తుతం ఈ విషయం వైరల్గా మారింది.